ys Jaganmohan Reddy గారు ఎంత గొప్ప నాయకుడు అనేది, ఎంత గొప్ప నాయకుడు అనేది ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను. వారితోటి, వాళ్ళ తండ్రి గారితోటి జర్నీ చేసిన వాడిని నేను. హైదరాబాద్లో ఒకే ఏరియాలో పక్క పక్కనే ఇంట్లో ఉంటే ఒకసారి నేను వెళ్ళా. ఏంటాలి ఎలా ఉన్నావు అన్నారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అన్నా బాగున్నానన్నా, నాకేముంది, అద్భుతంగా. నువ్వు ఇండస్ట్రీలో పేరు సంపాదించుకున్నావు, బాగానే ఉంది. అప్పుడు కూడా ఒక్కసారి ఇటు కూడా ఓ అడిగయ్యి అన్నారు ఆయన. ఒక్కసారి ఇటు కూడా ఓ అడిగయ్యి అన్నారు ఆయన. అన్న ఇంకా నేను చాలా చిన్నోడిని, ఒక టైం వస్తుంది అని అప్పుడు చెప్పారు. ఆ టైము మొన్న 19లో వచ్చింది. పిలిచారు, హత్తుకున్నారు. నువ్వు నాతో ఉండు ali అన్నారు. నువ్వు నాతో ఉండు ali అన్నారు. అన్న మీకోసం ఎంత దూరమైనా వెళ్తా, ఎక్కడికైనా వెళ్తా అని చెప్పడం జరిగింది. అలాగే మైనార్టీస్కి వారు చేసింది త్వరలో ఒక అద్భుతమైన, ఒక సంతోషమైన న్యూస్ మనం వింటాం. ఒక కాలేజ్, మసీదులు, ఈద్గాలు, స్కూల్సు, ఇలాంటి అన్నీ నేను చెప్తున్నాను, నేను ఇస్తున్నాను హామీ. నువ్వు బేషరత్గా ఈ వేదిక మీదుగా ఛాలెంజ్గా చెప్పుకో మైనార్టీస్కి అని చెప్పాడు ఆయన. ఛాలెంజ్గా చెప్పుకో మైనార్టీస్కి అని చెప్పాడు ఆయన. అంత గొప్ప మనసు ఉన్న మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఈ రోజున ఈ వేదిక మీద ఇంతమంది వస్తున్నారు అనగానే అన్న గురించి చెప్పారు. చాలా చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చి ఎంతోమందికి ఉపాధి కల్పించి ఒక అద్భుతమైన లైఫ్ ఇచ్చిన వ్యక్తి. అందుకోసం ప్రజలు ఆయన్ని ఎన్నుకున్నారు. 24లో కూడా ఇక్కడ ఏంటి అనేది ఈ చేతిలోనే ఉంది, ఈ చేతిలోనే ఉంది. మీరే ఆయన్ని ఒక పర్వతంలాగా తీసుకెళ్ళాలి. ఇది నా కోరిక. And thank you so much.